నమస్తే. 2026 ఫిబ్రవరి 1 నుంచి సిగరెట్ తాగేవారికి ఒక చేదు వార్త అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫిబ్రవరి 1 నుంచి సిగరెట్ పైన జిఎస్టీని అత్యధికంగా ఏదైతే హైయెస్ట్ స్లాబ్ 40% ఉందో, ఆ 40% స్లాబ్లో ఈ సిగరెట్లు కావచ్చు, పాన్ మసాలాలు కావచ్చు, బీడీ, గుట్కా ఇవన్నిటిని చేర్చడం జరుగుతుంది. సో ఇక పైన సిగరెట్ తాగాలంటే జేబులు చిల్లు కావాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదైతే ఉన్నటువంటి జిఎస్టీని దాదాపు 40%కి పెంచడం జరిగింది. సో ఎందుకంటే ఇది సిగరెట్లు కావచ్చు, పాన్ మసాలాలను తగ్గించడం కోసమే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్టు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. నేషనల్ సెక్యూరిటీ సెస్ అనే ఒక బిల్లుకి ఉభయ సభలు, ఇటు లోక్సభ కావచ్చు, అటు రాజ్యసభ ఆమోదం తెలిపింది. ఇక రాష్ట్రపతి ఆమోదం పొందితే 2026 ఫిబ్రవరి 1 నుంచి యథాతథంగా సిగరెట్ పైన 40% జిఎస్టీ అంటే ఆటోమేటిక్గా ఇప్పుడున్న రేట్లు మాత్రం దాదాపు పెరిగే అవకాశం అయితే కనపడతా ఉంది. ఇది సిగరెట్లు పెట్టెలు పెట్టెలు కాల్చే వారికి కొంచెం ఇబ్బందికరమనే వార్తని చెప్పుకోవాలి.